Welcome to AV news. కేంద్రంలోని మోదీ సర్కార్ తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్లను ఉపసంహరించాలని కేంద్ర కార్మిక సంఘాలు మే 20న జరుపతలపెట్టిన సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని Trade Union Centre of India TUCI Mahabubabad జిల్లా అధ్యక్షులు కొత్తపల్లి రవి పిలుపునిస్తూ తొర్రూరులోని ఐరన్ హార్డ్వేర్ షాపుల యజమానులకు కార్మికులతో కలిసి సమ్మె నోటీసును అనుమాన్ల మోహన్ రెడ్డికి అందజేశారు. ఈ సందర్భంగా రవి మాట్లాడుతూ 45 కోట్ల మంది కార్మిక వర్గం హక్కులను హరిస్తూ కార్పొరేట్ బహుళజాతి కంపెనీల లాభాల కోసం నూతన లేబర్ కోడ్ తీసుకొచ్చారని ఆరోపించారు. ఉపాధి భద్రత, సామాజిక భద్రత ప్రతి కార్మికుడి హక్కు అని దానిని కాలరాస్తున్న ప్రభుత్వ విధానాలపై కార్మిక వర్గం సంఘటితమై ఐక్య ఉద్యమాలను తీవ్రతరం చేయటమే మే 20 దేశవ్యాప్త కార్మిక సార్వత్రిక సమ్మె అని అన్నారు. ఈ కార్యక్రమంలో టీయూసీఐ మహబూబాబాద్ జిల్లా నాయకులు పాడిన బీకు, గుండాల సోము, నరసయ్య, మాచర్ల మురళి, ప్రగతిశీల రిక్షా ఎగుమతి హమాలీ కార్మిక సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కొత్తపల్లి రవి, టీయూసీఐ మహబూబాబాద్ జిల్లా అధ్యక్షులు. కేంద్రంలోని నరేంద్ర మోడీ సర్కారు 4 లేబర్ కోడ్లని అమల్లోకి తెచ్చింది. ఈ లేబర్ కోడ్లు అమలైతే దేశంలో ఉన్న సుమారు 45 కోట్ల మంది కార్మికులు తమ హక్కులను కోల్పోతారు. హక్కులను కోల్పోవటమే కాకుండా వాళ్ళ శ్రమను దోచుకోవటానికి కార్పొరేట్ కంపెనీలకు పచ్చజెండా ఊపేటట్టుగా ఈ 4 లేబర్ కోడ్లు ఉన్నవి. ఈ ప్రమాదాన్ని గుర్తించిన కేంద్ర కార్మిక సంఘాలు ఆ లేబర్ కోడ్లను రద్దు చేయాలని మే 20వ తారీఖున దేశవ్యాప్తంగా కార్మిక సార్వత్రిక సమ్మె చేయాలని చెప్పి నిర్ణయించినాయి. ఈ సమ్మెలో ఒక 17 డిమాండ్లను ఈ కేంద్ర ప్రభుత్వం ముందు ఉంచడం జరిగింది. లేబర్ కోడ్లను రద్దు చేయాలి, కనీస వేతనం 26,000 ఇవ్వాలి, కార్మికుల పెన్షన్ కనీసం నెలకు 9,000 ఇవ్వాలి, ఉపాధి భద్రత, పని భద్రత కల్పించాలి, ప్రతి కార్మికుడికి పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలి. ఇట్లా అనేక డిమాండ్లను ఈ కేంద్ర ప్రభుత్వం ముందు పెట్టడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం కోట్లాది మంది కార్మికుల సంక్షేమం గురించి కాకుండా కొంతమంది పెట్టుబడిదారులకు, కార్పొరేటు బహుళజాతి కంపెనీలకు ఇంకా లాభాలు పెరగాలి, కార్మికుల శ్రమను ఇంకా దోచుకోవాలన్నట్టుగా ఈ లేబర్ కోడ్లు ఉన్నవి. ప్రధానంగా యూనియన్ పెట్టుకోవటానికి కానీ, యూనియన్ ఏర్పాటు చేసుకున్న తర్వాత వేతనాలు పెంచుకోవటానికి డిమాండ్ నోటీస్ ఇచ్చి సమ్మె చేసే హక్కు కూడా లేకుండా ఈ లేబర్ కోడ్లు ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం రూపొందించింది. వీటికి వ్యతిరేకంగా ఈరోజు తొర్రూరులోని ఐరన్ అండ్ సిమెంట్ షాప్ యజమానులకు కార్మికులతో సమ్మె నోటీస్ ఇవ్వటం జరిగింది. మే 20న కార్మిక వర్గం పెద్ద ఎత్తున ఈ సమ్మెలో పాల్గొని కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న కార్మిక వ్యతిరేక విధానాలు ఏవైతున్నాయో వాటికి వ్యతిరేకంగా కార్మిక వర్గం రావాలి, రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధర చట్టం చేయాలి, రైతుల మీద పెట్టిన అక్రమ కేసులు ఎత్తివేయాలి. ఇలాంటి డిమాండ్ల మీద రైతు కార్మిక సంఘాలు కూడా ఆ రోజు గ్రామీణ భారత్ బంద్ను నిర్వహిస్తూ ఉన్నాయి. కాబట్టి కార్మిక కర్షక